హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ అయితే మన చెట్లకైతే బెండకాయలు అయితే కోసినామండి నేను మా బావ. ఒక్కొక్క చెట్టు అయితే నాకంటే చాలా పెద్దగా ఉంది, చాలా పొడుగున్నాయి. ఏ మందులు లేవు, ఏం వేయకోకుండా మన ఇంట్లో న్యాచురల్గా పెరిగే మొక్కలు ఇవన్నీ. కానీ ఇంత మంచిగా పెరుగుతాయి అయితే అనుకోలేదు. ఏం లేదండి, ఒక్కొక్క చెట్టుకి అప్పుడు పెట్టినప్పుడు అయితే రెండు రెండు గింజలు వేసినాము, వస్తే వచ్చినాయి లేదంటే లేదన్నట్టు. కానీ బాగానే వచ్చినాయండి చెట్లు అయితే. రెండు లైన్లు అయితే వేసినాము. ఎప్పుడు కోసినా కానీ బెండకాయలు అయితే ఒక కేజీ, అర కేజీ, లేదంటే ఒకసారి అయితే కేజీన్నర దాకా వెళ్ళినాయి. మంచిగానే వెళ్తున్నాయి బెండకాయలు. మన మందులు వేసి పండించినా అవే బెండకాయలు అన్నట్టు ఇప్పుడు మనం ఏం వేయకున్నా మంచిగా వెళ్తున్నాయి బెండకాయలు, అసలు బాగానే ఉంటున్నాయి. బెండకాయలు కోయడం అయితే కష్టమేనండి ఎంత అనుకున్నా, ఎందుకంటే దానికి ఉన్న ముళ్ళులు అవి పైనుండే ఆకుల మీద ఉంటుంది కదా, అదంతా అయితే చేతులకే గుచ్చుకుంటుంది. ఆ కాయ చూడండి అసలు ఎంత ఉందో, అది అప్పుడే ముదిరైపోయింది కాయ. అంటే నిన్న కొయ్యలేదు, నాలుగే ఉన్నాయి కాయలు అనేసి కొయ్యలేదు, ఇక వాటికి ముదిరైపోతున్నాయి. బెండకాయలు అంట రోజు రోజు కోత్తనే ఉండాలంట, కొయ్యకపోతే ముదిరిపోతాయి అంట. ఇక అందుకనే ఇవాళ అయితే కోసినాము. ఒక కేజీ దాకా అయితే వెళ్ళినాయండి. నేనైతే అందాజాగా 30 కేజీ ఉంటాయి కావచ్చు బావా అనేసి అన్నా, లేదు కేజీ పైనే ఉంటాయి అనేసి మా బావ అన్నాడు. సర్లే ఏదంతా ఎందుకని కొలిసి చూద్దామని కొలిసినాము. వీటి కోసమే మొన్న అయితే మిషన్ కొన్నాడు, మీషోలో ఆర్డర్ పెట్టి దాన్ని పెట్టి కొలిసినాము. కాకపోతే నేనే ఓడిపోయినా. కేజీ 10 గ్రాములు అయితే ఉంది. చూడండి మీకు చూపిస్తే ఇప్పుడు కేజీ 10 గ్రాములు ఉన్నాయి కాయలు. బాగానే వెళ్ళినాయి, మాకైతే సరిపోతాయి. ఇక ముగ్గురు ఇద్దరమే కదా, చిన్న వాళ్ళు తింటారు కొంచెం ఏదో అట్లా, ఇద్దరికి సరిపోతాయండి కాయలు. నాకు కేజీ 10 వెళ్ళినాయండి, కేజీ 10 గ్రాములు అయితే కాయలు వెళ్ళినాయి. మొన్న అయితే కేజీన్నర వెళ్ళినాయి కాయలు. ఓకేనా, బాయ్.